పార్లమెంట్ ఎన్నికల కాంగ్రెస్ క్యాంపు కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే మల్కాజ్గిరి పార్లమెంటు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. గ్రేటర్ hyderabad లో అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తోందని అయోమయంలో భ్రమలో బీఆర్ఎస్ కు ఓట్లు వేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటానికి ముఖ్య కారణం రేవంత్ రెడ్డి, ఆయన కష్టార్జితంతోనే సాధ్యం, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సాధ్యమైందని చెప్పారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్టైన వారు చెప్పిన ముఖ్య సమాచారం గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ అన్నారు. హరీష్ రావు పేరు మీద ల్యాండ్ గ్రాబింగ్ కేసు నమోదు చేయాలి. మిషన్ కాకతీయ పేరుతో చెరువు మీద నాలుగు తుమ్మ చెట్లు నాటి కోట్ల రూపాయలు కొల్లగొట్టారు. కాళేశ్వరం పేరుతో వేల కోట్లు దండుకున్నారు. హరీష్ రావు సిద్ధంగా ఉండు అరెస్టు అవటానికి అన్నారు. సిద్దిపేటలో చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి మీద పలు పోలీస్ స్టేషన్లో అనేక కేసులు నమోదు చేయించి ఇబ్బందులకు గురి చేశారని చెప్పారు. చక్రధర్కు అండగా మేమున్నాం. హరీష్ రావు నమోదు చేయించిన కేసులు తప్పుడు కేసులుగా నమోదయ్యాయని పోలీసు అధికారులకు చెప్పడం జరిగిందన్నారు. హరీష్ రావు ఆగస్టు పదిహేనున రాజీనామా చేయి, సిద్దిపేటలో నేను పోటీ చేస్తా, ఒక్క హరీష్ కాదు సిద్దిపేటలో ఎవరు ఏ అన్యాయం చేసినా నేనున్నానన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలోనే మెదక్లో రెండుసార్లు గెలిచినా నా కొడుకును కూడా గెలిపించుకున్నానని చెప్పారు. మెదక్లో నేను చేసిన అభివృద్ధిని చూసి మెదక్ ప్రజలు ఆశీర్వదిస్తున్నారని చెప్పారు. పార్లమెంటు ఎన్నికలలో మల్కాజ్గిరి, మెదక్ కంటోన్మెంట్లలో బంపర్ మెజార్టీతో గెలుస్తుందని చెప్పారు. వామపక్షాలతో కలిసి పనిచేస్తున్నాం, మా పని మేం చేస్తున్నాం, వాళ్ల పని వాళ్లు చేస్తున్నారని చెప్పారు.
ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ వార్ రూమ్ సెంటర్లో, మరి మల్కాజ్గిరిలో ఉన్నటువంటి వార్ రూమ్లో ఇక్కడ మా పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి మైనంపల్లి హనుమంతరావు గారు, అదేవిధంగా మా నా పార్లమెంట్ కోసం ఈ కమిటీ ఏంది మేనేజ్మెంట్ కమిటీ పిసిసి నుంచి మా పిసిసి ఉపాధ్యక్షులు వినోద్ రెడ్డి గారిని, వారితో పాటు ఫైవ్ మెంబర్ కమిటీని వేయడం జరిగింది.
మేనేజ్మెంట్
ముఖ్యంగా ఈరోజు పార్లమెంట్లో దూసుకుపోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని లైన్లో పెట్టి ఆర్గనైజ్ చేయడానికి, అంటే పిసిసి ఏఐసిసి డైరెక్షన్ను లైన్లో పెడుతూ కార్యకర్త నుంచి నాయకుని దాకా ఏ విధంగా పనిచేయాలనో చేయడానికి వచ్చినటువంటి వినోద్ రెడ్డి గారు, మరి ఇప్పటికే మా యొక్క అభ్యర్థిని సునీతా మహేందర్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. మా ముఖ్యమంత్రి, ప్రియతమ ముఖ్యమంత్రి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో మల్కాజ్గిరి, మేడ్చల్, అదేవిధంగా ఎల్బీ నగర్, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్ కంటోన్మెంట్లో రోడ్ షోల ద్వారా కార్నర్ మీటింగ్లతో ప్రజలందరికీ ముఖ్యమంత్రి గారు మెసేజ్ పంపించడం జరిగింది.
టీ ఇటు ఇచ్చిందా
ఒక ఉప్పల్ మాత్రమే మిగిలింది. అనుకోకుండా నిన్న ఆ మీటింగ్ లేట్ కావడం వల్ల క్యాన్సిల్ చేయడం జరిగింది.
నాకా నాకొద్దు,
మరి అందరం కూడా సమిష్టిగా ఎలాంటి
టీ ఉంటే చెప్పండి.
పొరపచ్చాలకు పోకుండా పనిచేస్తూ ఉన్నాం. ఇక్కడ ఏడుగురు క్యాండిడేట్లు పోటీ చేసినటువంటి ఇన్ఛార్జీలు నిరంతరం పనిచేస్తూ మన మైనంపల్లి గారు ఒకవైపు మల్కాజ్గిరి, దాంతోపాటు మెదక్ పార్లమెంటు కూడా చూస్తూ ఉన్నాడు.
మేడం కూడా వస్తుంది, మీ దాన్ని చూపి వార్ రూమ్ ఇటు చూపి
మరి అదేవిధంగా అందరం పనిచేస్తా ఉన్నాం. ఒక సీనియర్ నాయకుడైనటువంటి వినోద్ రెడ్డి గారు మాకు రావడం అనేది చాలా సంతోషకరం. మరి ఈ యొక్క పార్లమెంటులో చిన్న మన యొక్క రేవంత్ రెడ్డి గారి సీటు కాబట్టి గెలిపించడానికి అందరి యొక్క అనుభవాలను తీసుకొని ముందుకెళ్తామని తెలియజేస్తూ మరి ఇప్పుడు వినోద్ రెడ్డి గారిని మాట్లాడాల్సిన.
అట్లా
పార్లమెంట్లో పోటీ చేస్తున్న అభ్యర్థికి సమన్వయం చేస్తూ నాయకుల మధ్య, కార్యకర్తల మధ్యలో కూడా సమన్వయ బాధ్యతలు స్వీకరి వారికి తోడ్పాటుగా వండుకుంటూ
అవునా?
మరి ఎలక్షన్ కమిటీ ద్వారా కానీ, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఉన్న దగ్గర కానీ ఈ మేనేజ్మెంట్ కమిటీ అనేది బాధ్యతలు స్వీకరించడం జరిగింది. దాంట్లో భాగంగా ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ సభ్యునిగా నేను పిసిసి ఉపాధ్యక్షునిగా మల్కాజ్గిరి పార్లమెంటు, నిజామాబాద్ పార్లమెంటు, hyderabad పార్లమెంట్ అనేది మూడు పార్లమెంట్ నియోజకవర్గాలు చూడడం జరుగుతుంది.
ఇట్లా పెట్టు మనోళ్ళు ఇంకొచ్చేది
కూర్చున్నాం. గత వారం రోజుల నుంచి కూడా ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ అనేది మొదటగా రాష్ట్ర డీజీపీ అయినటువంటి గుప్తా గారిని ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ కలవడం జరిగింది. ఈ డీజీపీ గారిని కలవడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే B J P and T R S, B R S party కానీ రెండు కానీ లోపాయికారిగా కూడా ఒక తీవ్రమైన ఆలోచన విధానాన్ని, మతతత్వ ఆలోచన విధానాన్ని పార్లమెంట్ ఎన్నికల్లో చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. మీరు hyderabad పార్లమెంట్లో చూస్తే గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా
అక్కడ ఏదైతే మిషన్ కాకతీయ పేరట చెరువు మీద నాలుగు తుమ్మ చెట్లు వీకి వందల కోట్లు దాంట్లో కూడా దోసుకున్నది ప్రజలందరికీ కూడా తెలుసు. మరి ఇదైతే కాళేశ్వరం ప్రాజెక్టుల లక్ష ఇరవై ఐదు కోట్లు చేసి థర్టీ పర్సెంట్ కమిషన్ తీసుకున్నాడు. మరి ఇదే కాకుండా ఇంకొకటి నేను పర్సనల్ గా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఏదైతే కొల్గూరు ఉందో గజ్వెల్ మండల్లో ఆ గ్రామంలో కొల్గూరు గ్రామాన్ని two and half years back నేను దత్తకు తీసుకుంటానని దత్తకు తీసుకొని దళితులై పేదవారి రెండు సంవత్సరాలు అవుతుంది, ముప్పై రెండు ఇండ్లు కూల్ కూల్చేయడం జరిగింది. కొత్త డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని దానిపైన కూడా కేసు బుక్ చేయాలని చెప్పి కూడా నేను ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అరెస్టు చేయాలంటే రోజు అరెస్టులే ఉంటాయి, జైలుకి వెళ్ళి రావడం మళ్ళీ జైలుకు పోవడం. హరీష్ రావు సిద్ధంగా ఉండు. మీరు ఏ విధంగా అరాచకాలు చేసిండ్రో, ఎంతమంది మీ తప్పుడు కేసులు సిద్దిపేటలో ఒక చక్రధర్ గౌడ్ అనేట ఆయన మీద రేప్ కేసులు బుక్ చేయించారు, ఎన్నో కేసులు బుక్ చేయించి ఆయన ఉరేసుకునే పరిస్థితి. ఆ టైంలో మేం ప్రొటెక్ట్ చేసి తప్పకుండా మీకు అండగా ఉంటామంటే ధైర్యంతో బయటకు వచ్చిండు, లేకపోతే డబ్బులని రోడ్డు మీదకి వచ్చిండు. చక్రధర్ గౌడ్ అనేది ఆయన మీద ఎన్నో కేసులు బుక్ చేసిండు, hyderabad లో బుక్ చేసిండు, మన మల్కాజ్గిరిలో కూడా బుక్ చేయించిండు. నాకు రీసెంట్ గా తెలిసి నేను సిఐ గారు చెప్పిన ఫాల్స్ కేసు అని చెప్పి ఇలాంటి ఎన్నో తప్పుడు కేసులు, రేప్ కేసులు ఉన్నాయి లేని అని బుక్ చేసిండు. మీరు ఇన్ని అరాచకాలు చేసిన వాళ్ళు మీకు వాయిస్ లేదు, మాకిచ్చిండ్రు, ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. ఇలా ఫోర్ మంత్సే అవుతుంది. ఇది కొత్త సంసారం, కొత్త ఇల్లుగా ఇల్లు కట్టుకుంటే కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు చదువుకోవడానికి ఆరు నెలలు పడుతుంది. మేము నాలుగు నెలల్లో ఐదు పథకాలు ఫుల్ఫిల్ చేసినాం. ఫైవ్ ఇయర్స్ లో we can create miracles. రేపు మేము అడగకుండానే ప్రజలు ఓట్లు వేసే విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తా ఉన్నారు. ఆయన డైనమిక్ ముఖ్యమంత్రి, కొత్త ముఖ్యమంత్రిగా ఆయన చదువుకోనికే టైం పడుతుంది. ఇవాళ ఈ మాట ఇచ్చిండ్రు, ఆ మాట ఇచ్చిండ్రు, అసలు మీకు అడిగే అధికారం లేదు, మీకు జవాబు చెప్పే అవసరం లేదని కూడా చెప్తా ఉన్నా. ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చిండ్రు. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో చూస్తావు, మీకు గుండె అదేంది ఎగ్గు గుండు సున్నా, ఒక్క సీటు కూడా రాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. టిఆర్ఎస్ పార్టీకి not even single seat కూడా రాదని చెప్పి బల్లగుద్ది నేను చెప్తా ఉన్నా. దీన్ని ఛాలెంజ్ కు రెడీ ఉన్నావా అని చెప్పి హరీష్ రావు అంటున్నా. రాజీనామాకు సిద్ధంగా, జైలుకు పోవడానికి సిద్ధంగా, నువ్వు నీ బావమరిది నీ మామ ముగ్గురు జైలుకు పోవాలా. మీ మామ ధైర్యం ఉంటే మీ మామ ఇద్దరు కలిసి మామాళ్ళు రాజీనామా చేయండి. నేను మా రేవంత్ అన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారు పోటీ చేస్తాం, సిద్దిపేటలో నీ మీద నేను పోటీ చేస్తా. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ మా గౌరవ ముఖ్యమంత్రి గారు పోటీ చేస్తారు, దానికి సిద్ధంగా అని చెప్పి హరీష్ రావు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. తయారుగా మాటలు చెప్పక, ఎందుకంటే గతంలో కూడా నేను టీడీపీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను రాజీనామా ఇచ్చిన స్పీకర్ ప్రొఫార్మాలో తిరుపతికి వెళ్ళి కిరణ్ కుమార్ రెడ్డి గారు స్పీకర్ ఉన్నప్పుడు నేను అక్కడ ఇచ్చిన ఇచ్చి ఒకటే చెప్పిన, అమరవీరుల కుటుంబాలకు నా నా సీట్ నేను త్యాగం చేస్తా, నువ్వు త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటే రా అన్న. పత్త లేకుండా రెండు మూడు నెలలు అసలు నువ్వు రానేలేవు. అదే విధంగా ఈసారి చెయ్యకు, చెడ్డ పేరు వస్తుంది, నీకు మంచి పేరుంది, నీకు మంచి పేరుంది, నీకు అదే మంచి పేరుందని నీకు నేను ఏవైతే ఏ విధంగా నేను చెప్తున్నా మంచి పేరున్నట్టయితే నువ్వు వెంటనే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు రాజీనామా చేయి, నీ మీద నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నా. మొన్న దొంగోట్లు చేసి గెలిచిండ్రు మైనంపల్లి హనుమంతరావు అనేటోడు తెలంగాణ ఉద్యమం టైంలో మెదక్కెళ్ళి రెండు సార్లు గెలిచిన.
ఇవాళ హ్యాట్రిక్ మూడోసారి నా కొడుకు గెలిచిండు. నువ్వు అనుకోవచ్చు ఇక్కడ మల్కాజిగిరిలో ఓడిపోయిందని. నేను మూడు సెంచరీలు కొట్టినా, ఒక ఒక దాంట్లో డక్అవుట్ అయినంత మాత్రాన ఫీల్ అవుతాను కాదు. గవాస్కర్ కూడా డక్అవుట్ అయిండు, సచిన్ టెండూల్కర్ కూడా డక్అవుట్ అయిండు. నేను
ఎంఐఎం పార్టీ అనేది రెండు బద్ధ శత్రువులు, రాజకీయంగా బద్ధ శత్రువులు. అటువంటి రెండు పార్టీలు ఈరోజు ఒకటిగా hyderabad పార్లమెంట్లో పోటీ చేయడం జరుగుతుంది. ఇది ఉదాహరణకు డీజీపీ గారికి చెప్పడం జరిగింది. దీనివల్ల ఏమిటంటే అక్కడున్న బీజేపీ అభ్యర్థి ఎప్పుడు కూడా గతంలో కూడా ఎప్పుడు కూడా మస్జిద్ పై పైకి బాణం పెట్టి దృష్టి పెట్టి చేసింది కార్యక్రమం అనేది మనం ఇప్పటివరకు చూడలేదు. ఇదన్నిటికీ నిదర్శనం సూచకం ఏంటి? మతతత్వ దేశాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల జరిగే నష్టం ఏమిటంటే hyderabad పార్లమెంట్ చుట్టూ నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి. చేవెళ్ళ కానీ, మల్కాజిగిరి కానీ, సికింద్రాబాద్ కానీ, అటు మహబూబ్ నగర్ కానీ. ఇక్కడ సృష్టించే మతతత్వ దేశాలు ఈ నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాలపై పడడానికి అవకాశం ఉందని డీజీపీ గారికి చెప్పడం జరిగింది. దాని తర్వాత చీఫ్ ఎలక్షన్ కమిషనర్ వికాస్ రాజ్ గారిని కలవడం జరిగింది. మాకొచ్చిన సమాచారం ప్రకారం బీజేపీ పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ లోపాయికారుగా డబ్బులు డబ్బులు సరఫరా చేయడం జరుగుతుంది.
రాజశేఖర్ రెడ్డి అన్న నేరేడ్మెట్ దాటిండు ఆడు.
ఉదాహరణకు ఫోన్పే అనేది వాళ్ళ కేంద్ర ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి దాని ద్వారా డబ్బులు పంచడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అందుకని ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్లో నా చిరకాల మిత్రులైనటువంటి మైనంపల్లి హనుమంతరావు గారు, మరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారు, మరి మల్కాజ్గిరి పార్లమెంటుకు పిసిసి నుంచి నలుగురు కోఆర్డినేటర్లను వేయడం జరిగింది. ఒకటి గౌడ్ గారిని, చెన్నారెడ్డి, తర్వాత మంజులారెడ్డి, ఇంకొక పేరు ఉన్నది అది చెప్తాను,
అచ్చా అచ్చా, నీ ఏం పేరు అన్న నీ పేరు?
శ్రీనివాస్. దీనివల్ల మేము ఏంటంటే ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ అనేది ఈరోజు ఎంతో అత్యంత కీలకమైన పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి.
ఎల్బీ నగర్ పార్లమెంట్ కా వీళ్ళు? మనోడు ఏది పార్లమెంట్ కమిటీ?
దీంట్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి
ఓకే,
మహేందర్ రెడ్డి గారి సతీమణి అయినటువంటి వారికి సంపూర్ణంగా కూడా ఎలక్షన్ మేనేజ్మెంట్ తరఫున
వస్తే ఆడ కూర్చుని పెట్టు లోపల. అయితే ఆఫీస్ ఫస్ట్ ఫ్లోర్ ఏసీ పని చేస్తుంది.
ఎటువంటి అడ్డంకులు పార్టీ లోపాయికారుగా కానీ అవతల పార్టీల వాళ్ళ ద్వారా కానీ ఎటువంటిది కూడా జరగకుండా ఈ ఎన్నిక కాంగ్రెస్ పార్టీ ఇక్కడ జెండా ఎగరేయాలనే కార్యక్రమంలో తప్పకుండా మీ అందరి సహకారంతో ఇక్కడున్న పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ కార్యకర్తలు అందరి సహకారంతో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవాలని మా ప్రయత్నం.
ఇక్కడ మంచిగా ఉంది ఏసీ అన్ని చూసింది కదా పై వరకు టీ దాకా.
ఇక్కడ బీజేపీ అభ్యర్థి కూడా అదే లోపాయికారిగా కూడా బీఆర్ఎస్తో కలిసి కాంగ్రెస్ పార్టీని చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి నేను కోరేది మీ ద్వారా కాంగ్రెస్ నాయకులను కార్యకర్తలను కానీ, ఎక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో కానీ ఎక్కడన్నా లో పొరపెచ్చలున్నా, ఏదన్నా మిస్కమ్యూనికేషన్ ఉన్నా దయచేసి మా కోఆర్డినేటర్లకు కానీ నాకు కానీ చేస్తే ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండి దాన్ని సరిదిద్దడానికి మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.
ఇప్పుడు.